Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో వచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి sri mallikarjuna dairyfarmలో ఉన్నాం, విటాయిపల్లి గ్రామం, ఆమన్గల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ ఓనర్తో మనం ఫుల్ డీటెయిల్స్ కానీ. అన్న నమస్తే.
నమస్తే.
dairyfarm పేరు చెప్పాను.
Sri Mallikarjuna dairy farm,
address అన్న?
విటాయిపల్లి గ్రామం, ఆమ్నాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్.
పొద్దుగాల ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
పొద్దుగాల 8 ఆవులు వచ్చేసి 3 సేల్ అయిపోయినాయి.
ఎన్ని సేల్ అయినాయి? ప్రజెంట్ ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని రేట్లు ఉన్నాయి?
ప్రజెంట్ ఇప్పుడు ఒక 5 ఆవులు ఉన్నాయి.
ఈ రెండు ఇక్కడ చదువుకున్నా. ఏం రేట్లు ఉన్నాయన్నా?
ఇది 88,000 చెప్తున్నాను.
88,000. ఎన్ని పాలు ఇస్తుంది?
ఫైనల్గా 80కి ఇస్తా.
ఎన్ని పాల మీద ఉందా? చూసుకోవచ్చు, ఇక్కడ 4 పండ్ల మీద ఉంది.
4 పండ్లు.
క్వాలిటీ కూడా బాగుంది, టాప్ క్వాలిటీ. ఎన్ని రోజులు టైం పడుతుందా వినడానికి?
వారం పడుతుందా?
వారం పడుతుందా? బ్రీడ్ ఏం breed?
HF breed.
HF breed. వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజుల టైం.
అన్న ఇది పళ్ళు వేసిందా?
అది కడపండ్లనా, థర్డ్ లాక్టేషన్.
ఎన్ని రోజులు టైం పడుతుంది ఈయనకి?
ఇది 2-3 రోజులు తినొచ్చు అన్న.
2-3 రోజులు. ఎన్ని పాలు ఇస్తా అన్న పూటకి?
ఇది పూటకు 10 పైన చేస్తుంది.
ఏం రేట్ చెప్తారు?
ఇది 88,000, ఇది 85,000 చెప్తున్నాను. అది ఫైనల్ 78,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ ఎంతకు వస్తుంది అన్న? 78,000. ఒకసారి ఇట్లా ముందు చూసుకోవచ్చు, ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంది, టాప్ క్వాలిటీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ రావచ్చు, విటాయిపల్లి గ్రామం. చూసుకోవచ్చు, ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంది. మనకి మిల్క్ కెపాసిటీ కూడా మంచిగా ఇస్తుంది. ఇక్కడ అయితే చాలామంది రైతులు వచ్చి మార్నింగ్ అయితే తీసుకోవడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ కొన్నప్పుడు కూడా నేను వీడియో తీయడం జరిగింది, ఆ వీడియో కూడా మీకు చూపిస్తా, చూసుకోవచ్చు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవులు కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడతా, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ వచ్చేసి అన్ననేం రాకేష్. ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంటాయి ఆవులు. సో డైరెక్ట్ విజిట్ అవ్వండి. ఇక్కడ విటాయిపల్లి గ్రామం, ఆమన్గల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. డీటెయిల్స్ కనుక్కుందాం ఇంక.
మంచి ప్యాచెస్. ఫైనల్ 72,000కి ఇచ్చేసిన.
ఇది ఇచ్చేసారా? 72,000.
ఇంకో ఇక్కడ నుండి మన రైతు.
ఎన్ని పళ్ళు అయినా?
ఇది 4 పండ్లనా.
4 పళ్ళు. ఎన్నో అవుతుంది?
ఇది ఫస్ట్ లేదా సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
First year, second year. ఎంత? 72,000.
72,000 ఫైనల్ ఇచ్చేసిన.
72,000. నమస్తే అన్న, ఏ ఊరు నుంచి వచ్చిరా?
నమస్తే అన్న. మా చుక్కాపూర్ అన్న.
ఎన్ని కొన్నారా ఇక్కడ?
ఇప్పుడు నుంచి మూడు ఉన్నాము.
ఇప్పటికి 3 కొన్నారు.
మూడు.
ఇంతకుముందు తీసుకున్నా మంచిగా ఉన్నాయా?
మా అంతా మా బాగానే ఉంది, మంచిగా ఇస్తున్నాను.
మంచిగా పాలు ఇచ్చినాయి. ఇక్కడ మంచిగానే ఉంటాయి కదా?
బాగానే ఉంటాయి.
ఇప్పటికి ఎన్నిసార్లు వేసుకోరా?
ఇప్పటికి 3 సార్లు వచ్చినాను.
ఇప్పటికి 3 సార్లు వేసుకోరు. ఇది మూడో మంచిగా ఉంది, మంచి రేట్కే వచ్చింది.
ఇప్పుడు మూడో. మంచిగా ఉందన్న, మంచిగా మంచిగా ఉంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, క్వాలిటీ.
ఇది ఉందా సేల్ అయిపోయినా?
ఇది సేల్ అయిపోయింది ఇప్పుడే.
ఎక్కడ పోయినా?
ఇది కేశంపేట పోయింది.
ఎంతకైనా?
ఇది 71.5.
71,000. ఎన్ని పండ్ల మీద ఉంది?
కొంచెం నాలుగు పండ్లు, ఆరు పండ్ల. ఇది ఆరు పండ్లనా?
చూసుకోవచ్చు ఇక్కడ ఇది 6 పండ్ల మీద ఉంది. 71,000కి సేల్ అయిపోయింది. మీకు కావాల్సిన వారు ఇక్కడ రావచ్చు. ఎంత ఇస్తానే ఈ పాలు? ఎన్ని రోజులు టైం ఉంది తినడానికి?
ఈ వారం
వారం రోజులు టైం పడుతుంది.
వారం 8 రోజులు, పూటకి 8 అయితే ఈజీ ఇచ్చేయచ్చు.
పూటకి 8 లీటర్లు ఇస్తానని చెప్పింది.
పూటకి 8 లీటర్ ఈజీ ఇవ్వచ్చు.
క్వాలిటీ కూడా బాగుంది. ఇది సేల్ అయిపోయింది.
ఇది సేల్ అయిపోయింది.
చూసుకోవచ్చు, ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఇది ఎన్ని అవుతాయి?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్. ఎన్ని పళ్ళ మీద ఉంది? శశి 6 పండ్ల మీద ఉంది.
ఇది ఆరు పండ్లు.
క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఉందా సేల్ అయినా?
ఇది ఉంది ఉంది.
ఏం రేటు చెప్తారు?
ఇది 84,000 చెప్తున్నాను.
84,000 చెప్తారు. ఫైనల్ ఎంతకు వస్తుంది అన్న?
ఫైనల్గా 76కి ఇచ్చేస్తా.
76. సో చూసుకోవచ్చు, ఫైనల్ 76కి ఇస్తారంట. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడ రావచ్చు. 6 పండ్ల మీద ఉంది. ఇది కూడా క్వాలిటీ బాగుంది.
మన ఆవుకు 3,000 2,000 చూసుకొని ఇచ్చేస్తాం మన, ఎక్కువ లాభం లేకుండా.
ఎక్కడి నుంచి చేస్తారన్న మీరు?
నేను చింతామణి, కర్ణాటక.
ఎక్కువ ప్రిపరేషన్ చింతామణికి చేస్తారు.
చింతామణికే ఇస్తాం.
ఎక్కువ వారం వారం వస్తాయా?
వారం వారం సోమవారం సోమవారం వచ్చేస్తాయి మన దానికి ఆవులు.
ప్రతి సోమవారం ఎన్ని ఆవులు వస్తాయి?
ప్రతి సోమవారం 8 నుంచి 10 ఆవుల మధ్యలో వస్తాయి.
ప్రతి సోమవారం 8 నుంచి 10 ఆవుల మధ్య వస్తాయి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ నెంబర్ చెప్పండి నేను 70360 16910.
70360 16910.
ఎక్కువ మీరు ఆవుకి ఏ దానాలు వాడుతుంటారా?
ఇంకా ఎక్కువ దాని అంటే మేము పచ్చెక్క, మక్కపిండి, గోమపొట్టు మూడే.
ఇక్కడ వచ్చిన రైతులకి మీరు ఏమేమి గ్యారంటీ ఇస్తారు?
మేము ఏమైనా సన్లు ఫెయిల్ అయితే దానికి గ్యారంటీ ఇస్తాం. గుడ్ల మా ఇట్లా ఏమైనా వెళ్తే దానికి గ్యారంటీ ఇచ్చేస్తాం.
పాలకైతే గ్యారంటీ ఏమైనా ఈయన గ్యారంటీ ఇస్తారా?
పాలకైతే గ్యారంటీ ఏమి ఈయన ఆవుకైతే ఇచ్చేస్తాం. మా తాన రెండు టైం మా తాన ఇన్ని అనుకో, ఈయనకు 2 రోజుల దాకా ఉన్నా అనుకో, దానికి గ్యారంటీ ఇచ్చేస్తాం.
పాలు తీసుకుని ఇక్కడ ఈయన ఉంటే ఈయన రైతు.
ఈయననే ఉంటాయి, ఈయన ఉంటాయి.